ఈరోజు అయితే మన day one zero seven video video ఏంటంటే ఇక్కడ మనం లొకేషన్ చూసినట్టయితే మన పెద్దపల్లి దగ్గరలో ఉన్న చీకరాయి చీకరాయి విలేజ్లోనైతే మనకైతే ఈ దుర్గమాత సెటప్ అయితే ఉంది చూడండి. ఇక్కడ మనకైతే ప్రతి సంవత్సరం అయితే దుర్గమాత సెటప్ చాలా పెద్ద ఎత్తున అయితే నిర్వహిస్తారు. ఇక్కడ మనం లోపలికి వెళ్ళగానే మొత్తం డెకరేషన్, అదేవిధంగా లైటింగ్ తోటైతే మొత్తం మెరిసిపోతూ ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళగానే మనకు స్టార్టింగ్ లోనైతే మనకు అమ్మవారి రూపం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం స్ట్రేట్కి వెళ్తే మనకి ఇదే దేవుడు కాదు, అంటే అమ్మవారి రూపమే కాదు, ఇంకా విగ్రహం కూడా ఉంది. లోపలికి వెళ్ళి మళ్ళీ రైట్ తిరిగితే మనకి ఇక్కడ చూడండి అమ్మవారు అయితే కనిపిస్తుంది. సో ఇక్కడనైతే ఎవ్రీ ఇయర్ చాలా భారీ ఎత్తున అయితే నిర్వహిస్తారు. నిమజ్జనం కూడా అన్ని డేస్ తర్వాత, అంటే అన్ని నిమజ్జనం అయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఇక్కడ నిమజ్జనం అయితే చేస్తారు. మీకు కావాలనుకుంటే ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి. మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఎంత సెటప్కి ఎంత ఖర్చు వచ్చింది మొత్తం అయితే డీటెయిల్స్ అయితే ఇస్తా. మన ఈ విన్ ఈ దుర్గమాతని అయితే విజిట్ చేయాలనుకుంటే మన చీకరాయి గ్రామ పంచాయతీ దగ్గరనైతే మనకి సెటప్ అయితే ఉంటుంది. ఎంతమంది విజి విజిట్ చేశారనేది కామెంట్ చేయండి. నేనైతే మీకు అయితే చూపిద్దామని చెప్పి అయితే వీడియో తీస్తున్నా. Thanks for watching this video. మరిన్ని దుర్గమాత.